జై శ్రీరామ్. త్రైత సిద్ధాంతం అనే ఒక ప్రబోధానంద సరస్వతి అనే పేరు ఒక వ్యక్తి తగిలించుకొని మన హిందూ గ్రంథాలను వక్రీకరించి క్రైస్తవ మతంతో అలాగే ఇస్లాం మతంతో కుమ్మక్కై హిందుత్వ నాశనానికి సనాతన ధర్మ గ్రంథాలను వక్రీకరించి వాడు రచించే పుస్తకాల అట్టల మీద చాలా చక్కగా మన దేవీ దేవతల యొక్క ఫోటోలు చిత్రీకరించి పేజీలు తిరగేస్తే 33 కోట్ల మంది దేవతలలో ఒక్కడు కూడా దేవుడు లేడు, కృష్ణుడు దేవుడు కాదు, రాముడు దేవుడు కాదు, విష్ణుమూర్తి దేవుడు కాదు అని బల్లగుద్ది చెబుతున్నాడు. యజ్ఞయాగాలు పాపమని, యజ్ఞయాగాలను చేసే మునీశ్వరులు పాపాత్ములని, ఈ మునీశ్వరులను కాపాడటానికి వచ్చిన శ్రీరామచంద్రుడు పాపాత్ముడని, పాపులకు రక్షించిన వాడని చెబుతున్నాడు. ఇలాంటి త్రైత సిద్ధాంతాన్ని మనం ఏం చేద్దాం? మీరే ఆలోచన చేసుకోండి. జై శ్రీరామ్.
భగవద్గీత ముద్దు, త్రైత సిద్ధాంతం వద్దు. భగవద్గీత ముద్దు, త్రైవ సిద్ధాంతం వద్దు.
భగవద్గీత ముద్దు, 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 భగవద్గీత ముద్దు.
సర్లే. సర్లే. వాళ్ళే.
జై జై గీత, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
నశించాలి, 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 నశించాలి.
భగవద్గీత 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 భగవద్గీత
వర్ధిల్లాలి! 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 వర్ధిల్లాలి!
భగవద్గీత, భగవద్గీత, త్రైత సిద్ధాంతం, త్రైత సిద్ధాంతం, త్రైత సిద్ధాంతం, భగవద్గీత, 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 త్రైత సిద్ధాంతం త్రైత సిద్ధాంతం త్రైత సిద్ధాంతం త్రైత సిద్ధాంతం భగవద్.
వద్దు. వద్దు. వద్దు.